Hi A P. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలపై కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం చట్టప్రకారం చర్యలు చేపట్టేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ పాలనలోని అరాచకాలు, అక్రమాలు, దాడులు, తప్పుడు కేసులపై వివరాలను సేకరిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో వినిపిస్తుంది. వైసీపీ హయాంలో జరిగిన హింసా రాజకీయాలు, అధికార దుర్వినియోగం, స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం వంటి వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు తెలుస్తుంది. ప్రభుత్వం అరాచకాలపై ఫిర్యాదు చేసేందుకు వచ్చిన బాధితులపై తప్పుడు కేసులు పెట్టి వైసీపీ నాయకులతో అంటకాగిన అధికారులపై చట్టప్రకారమే చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికోసమే అన్ని శాఖల్లో జరిగిన అధికార దుర్వినియోగానికి సంబంధించిన డేటా సేకరణ చేస్తున్నారని తెలుస్తోంది. అధికార పార్టీ అండతో ప్రైవేట్ ఆస్తులు, గనులు, వ్యాపారాలు స్వాధీనం చేసుకున్న వారి జాబితాను ఆయా శాఖల నుండి తెప్పిస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వాన్ని ఎదిరించిన సామాన్యులపై అక్రమ కేసులు పెట్టడం, వారిని మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. బాధితులలో Narsipatnam doctor Sudhakar, Kakinada driver Subrahmanyam, Nandyal Abdul Salam, Bapatla Amarnath Goud, Palamaner Misba, Kavali Karunakar వంటి ఘటనలపై నివేదికలను ప్రభుత్వం తెప్పించుకుంటుంది. అదేవిధంగా టీడీపీ రాష్ట్ర కార్యాలయాలపై దాడి, నాటి ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు ఉండవల్లి నివాసంపై దాడి, నాయకులు, కార్యకర్తలు వారి ఇళ్లపై జరిగిన దాడులు, వాటి వెనుక ఉన్న రాజకీయ శక్తులపై ఆరా తీస్తున్నట్లు సమాచారం. గత ఐదేళ్లలో హత్యకు గురైన టీడీపీ కార్యకర్తలు, ఆయా ఘటనలపై నమోదైన కేసులు పురోగతిపై ప్రభుత్వ పెద్దలు నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఇక పోలీస్ శాఖ సహా అన్ని శాఖల్లో జరిగిన ఆనాటి అధికార దుర్వినియోగంపై డేటా సేకరణ చేస్తున్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలపై అణిచివేత, హింసకు పాల్పడిన ఘటనలపై ఆరా తీస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో జరిగిన ప్రభుత్వ దోపిడీ, ఆయా నియోజకవర్గాల్లో జరిగిన ఎమ్మెల్యే, ఎంపీల అక్రమాలపై, ప్రభుత్వ టెర్రరిజంపై విడివిడిగా ప్రభుత్వానికి నివేదికలు అందాయి. ఇప్పటికే బయటకు వచ్చిన ప్రభుత్వ అక్రమాలపై పలు చోట్ల సామాన్య ప్రజలు ఫిర్యాదులు చేస్తున్నారు. ఒక్కొక్కటిగా అన్ని అక్రమాలను ప్రజల ముందు పెట్టి చట్టబద్ధంగానే చర్యలు తీసుకోవాలనే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. నిన్న అయినా రేపు అయినా గతంలో ఉన్న ప్రభుత్వం అయినా ప్రస్తుత ప్రభుత్వం అయినా తప్పులు చేసిన వారికి శిక్షలు తప్పవు. Errajanda media, thank you.